మీ అందరికీ నమస్కారం. నా పేరు ఏపీ ముత్యాలు, నసనకోట గ్రామస్తుడు, రామగిరి మండలం నసనకోట గ్రామం, నసనకోట ముత్యాలమ్మ కమిటీ గుడి దగ్గర ఈరోజు వేలాలు వేయడం జరిగింది. దాదాపు 4-5 వేలాలలో 89,65,000 రూపాయలు ఈరోజు రావడం జరిగింది. గతంలో 2019-24 వరకు టెండర్లు జరిగినాయి. ఆ టెండర్లో దాదాపు అంటే ఒక సంవత్సరానికి 1.5 కోటి వరకు ఇంతకుముందు టెండర్లు జరిగినాయి. దానిలో లాభాలు వచ్చినాయి. గతంలో మాజీ ఎమ్మెల్యే తోటేతి ప్రకాష్ రెడ్డి కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో ఈ దాదాపు 1.5 కోటి రూపాయల వరకు సంవత్సరానికి జరిగేది. దాన్ని వాళ్ళు గతంలో కమిటీ వాళ్ళు లెక్కాచారాలు చూపించలేదు. ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టినారు, ఎందుకోసం పెట్టినారు, ఎంత మిగులని ఈ లెక్కాచారాలు చూపించుకోకుండా దాదాపు అంగళ్ళ దగ్గర వసూలు చేసుకున్నారు. మళ్ళీ వచ్చేసి భీంబేల్లో ఇట్లా రకరకాలుగా దాదాపు 1.5 కోటి నుంచి 2 కోట్ల వరకు సంవత్సరానికి ఈ ప్రకాష్ రెడ్డి అకౌంట్లోకి నసనకోట ముత్యాలమ్మ గుడి దగ్గర నుంచి పోయినాయని నేను మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. అలాగే ఈ నసనకోట ముత్యాలమ్మ గుడి దగ్గర కమిటీ చైర్మన్ అయితేనేమి, కమిటీ సభ్యులు అయితేనేమి, ఈ గ్రామస్తులు కొంతమంది చుట్టుపక్కల ఉండే గ్రామస్తులు వైఎస్ఆర్కి సంబంధించిన లీడర్లు అయితేనేమి ఎక్కువ అంతా గుడి దగ్గర డబ్బులు తీసుకొని ఒక్కొక్కరు 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షల వరకు అప్పులు చేసి మళ్ళీ రికవర్ చేయకోకుండా, డబ్బులు ఇవ్వకోకుండా గుడి కమిటీకి ఎగరగొట్టి మేము ఏవో డబ్బులు అడిగితే మేము అప్పుడే ఇచ్చినాము, మీకు ఇచ్చినాము, మేము బాకీ లేదు అని చెప్పడం జరిగింది. ఈ గుడి డబ్బులు దాదాపు అంటే 10-20 కోట్ల వరకు ప్రకాష్ రెడ్డి అకౌంట్లో పడింది. ప్రకాష్ రెడ్డి, ఇది న్యాయమా? నువ్వు అభివృద్ధి చేయాలి కానీ నువ్వు మా నసనకోట గుడిని దోచుకుంటావా? గతంలో కూడా ఎంతో మంది కమిటీ చైర్మన్లు ఉన్నారు, ఎంతో అభివృద్ధి చేసినారు. రోడ్లు అయితేనేమి, కమిటీ హాల్ అయితేనేమి, రూములు అయితేనేమి, ఇది వ్యాపారానికి కట్లు అయితేనేమి, రకరకాలుగా ఎంతో అభివృద్ధి చేసినారు, ఎంతో డెవలప్ చేసినారు. ఎంతో డెవలప్ అయిన గుడిని మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎండోమెంట్కి ఒప్పచెప్పి మీరు ఈ గుడిని సర్వనాశనం చేసినారని మీ అందరి ముందు నేను తెలియజేస్తున్నాను. అయ్యా ప్రకాష్ రెడ్డి, ఈ డబ్బులు నువ్వు తిన్నావా, లేదంటే మీ కమిటీ చైర్మన్ తిన్నాడా, ఎవరు తిన్నారు? ఈ లెక్కసలు ఖచ్చితంగా మా ప్రజలకి, నసనకోట పంచాయతీ, నసనకోట కమిటీకి, రామగిరి మండలం సభ్యులకి నువ్వు ఖచ్చితంగా చెప్పాలా. ఈ డబ్బులు తిన్న వాళ్ళతో రికవరీ చేయాలా, లేదంటే మీకు తగిన బుద్ధి చెప్తామని నేను ఈ సభామూలకంగా చెప్తున్నాను. అదేవిధంగా గతంలో ఈ గుడి దగ్గర చాలా జనముతో గుడికి వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులకి బెదిరించుకున్నారు, అంగళంతో బెదిరించుకుని తిన్నారు, మాంసంతో బెదిరించుకుని తిన్నారు, ఈ బంగారుతో బెదిరించుకుని తిన్నారు. ఈ గుడికి బంగారు వచ్చిండేది ఈ లెక్కాసారము కమిటీకి పోయిందా, లేకపోతే గవర్నమెంట్కి పోయిందా, లేకపోతే పూజారులు తిన్నారా? ఈ విషయం ఎవరు ఇంతవరకు ఇక్కడ ఉండే కమిటీకే తెలియదు అంటున్నారు. ఈ కమిటీ ఎందుకు ఉంది? గవర్నమెంట్ కోసం ఉందా, లేదంటే వైఎస్ఆర్ లీడర్ల కోసం ఈ కమిటీ పెట్టారా? ఇంతవరకు ఇక్కడ ఉండే ప్రజలకి మాకు అర్థం కాలేదు. ఏది ఏమైనా దీనికి బాధితుడు ప్రకాష్ రెడ్డి ఏవో గారు గుడి కమిటీ చైర్మన్గా బాధ్యత వహించాల్సిందిగా నేను చెప్తున్నాను. అట్లా లేని పక్షంలో మేము మీకు తగిన బుద్ధి చెప్తామని నేను మీకు గట్టిగా.